ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము 10వ అధ్యాయము 12వ వచనము. సామెతల గ్రంథము 10వ అధ్యాయం 12వ వచనం వాక్యం ఇలా ఉంది: పగ కలహమును రేపును, ప్రేమ దోషములన్నిటిని కప్పును అని. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన రోజువారీ జీవితంలో ఎక్కువగా ఎదురయ్యే సమస్యలు ఏమిటంటే అపార్థాలు, మాటల వల్ల కలిగే గాయాలు, చిన్న విషయాలు పెద్ద గొడవలుగా మారడం, కుటుంబాల్లో, సంఘాల్లో, స్నేహితుల మధ్య విభేదాలు. చాలాసార్లు మనం ఇలా అనుకుంటాం, అతడు ఇలా మాట్లాడకపోతే బాగుండేది, వాళ్ళు నన్ను అర్థం చేసుకోవట్లేదు, నేను తెలియకుండా చేసిన తప్పును అందరు ఎత్తి చూపిస్తున్నారు అని. కానీ దేవుడు ఇక్కడ మనకేం చెప్తున్నాడంటే, నువ్వు అలాంటి వారి మీద పగను పెంచుకోకు, నువ్వు వాళ్ళని ప్రేమించు అని. ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఇదే. ఈ ఒక్క వాక్యంలో దేవుడు రెండు మార్గాలను మన ముందుంచాడు. ఒకటి పగ మార్గం, రెండోది ప్రేమ మార్గం. పగ కలహమును రేపును అనుంది. పగ అంటే ఏమిటంటే పాత విషయాలను మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకోవడం, అతడు ఇలా చేశాడు అలా చేశాడు మనసులో పెట్టుకోవడం, క్షమించకుండా లోపల గ్రడ్జ్ పెట్టుకోవడం లాంటివి. పగ ఏం చేస్తుందంటే మాటల ద్వారా కలహాలను పెంచుతుంది, సంబంధాలను పాడు చేస్తుంది, మన మనసుకు శాంతి లేకుండా చేస్తుంది. పగ ఉన్న చోట ప్రశాంతత ఉండదు, ఐక్యత ఉండదు, అలాగే దేవుని ఆనందం కూడా ఉండదు. కానీ ప్రేమ దోషములన్నింటినీ కప్పును అనుంది. ఇక్కడ కప్పును అంటే తప్పు లేనట్టుగా నటించడం కాదు, అండ్ పాపాన్ని సమర్థించడం కూడా కాదు. దాని అర్థం ఏంటి అంటే క్షమించడం, మన్నించడం, తప్పును మళ్ళీ మళ్ళీ బయటకు తీయకుండా ఉండడం. ప్రేమ ఏం చేస్తుందంటే గాయాలను మానుపుతుంది, విరిగిన సంబంధాలను కుదురుస్తుంది, దేవుని హృదయాన్ని సంతోషపరుస్తుంది. పగ పరువు తీస్తుంది, కానీ ప్రేమ కప్పుతుంది. పగ మాట్లాడుతుంది, కానీ ప్రేమ మౌనంగా ఉంటుంది. దీనికి ఒక గొప్ప ఉదాహరణ యోసేపు జీవితమే. యోసేపును చూడండి, అతని సొంత అన్నలే అతనిపై అసూయపడ్డారు, అతన్ని గోతులో వేశారు, బానిసగా అమ్మేశారు. యోసేపు జీవితంలో అన్యాయం జరిగింది, అవమానం జరిగింది, ఒంటరితనం వచ్చింది, సంవత్సరాలు గడిచాయి. కానీ దేవుడు యోసేపును హెచ్చించాడు. ఒకరోజు అదే అన్నదమ్ములు ఆహారం కోసం యోసేపు ముందుకు వచ్చారు. అప్పుడు యోసేపు ఏం చేయగలడు? ప్రతీకారం తీసుకోవచ్చు, పగతో శిక్షించవచ్చు. కానీ యోసేపు ఏం చేస్తాడంటే, మీరు నాపై చెడు ఆలోచించారు, కానీ దేవుడు మనందరి మేలు కోసం దీన్ని జరిగించాడు అని అన్నాడు. యోసేపు పగను ఎంచుకోలేదు, ప్రేమను ఎంచుకున్నాడు. అతడి వారి దోషమును కప్పాడు. అది దేవుని ప్రేమ. అలాగే యేసయ్యను చూడండి. యేసయ్యను అవమానించారు, కొట్టారు, సిల్వ వేశారు. కానీ సిల్వ మీద యేసయ్య ఏమన్నాడు? తండ్రి, వీరేమి చేయుచున్నారు వీళ్ళకి తెలీదు, వీరు చేసిన దోషమును క్షమించు అన్నాడు. పగ ఉంటే శాపం వచ్చేది, కానీ ప్రేమ ఉంది కాబట్టి క్షమ వచ్చింది. ప్రేమ దోషములను కప్పింది. కాబట్టి మనం కూడా పగను కాదు, ప్రేమను ఎంచుకోవాలి. ఈ వాగ్దానాన్ని మన జీవితానికి ఎలా తీసుకోవాలంటే, మొదటిగా పగను మనసులో పెట్టుకోకూడదు. పగ మనల్ని లోపల నుంచి నాశనం చేస్తుంది. రెండోదిగా క్షమించడం నేర్చుకోవాలి. క్షమించడం అంటే ఓడిపోవడం కాదు, దేవుని దగ్గర గెలవడం.
మూడోదిగా మాటల్లో జాగ్రత్తగా ఉండాలి. పగ మాటల్లో బయటపడుతుంది, కానీ ప్రేమ మౌనంగా ఉంటుంది. నాలుగోదిగా దేవుని ప్రేమను మన ద్వారా చూపించాలి. మనలో ప్రేమ ఉంటే మన కుటుంబాలు మారుతాయి, మన సంఘాలు మారుతాయి, మన జీవితం ఆశీర్వాదంగా మారుతుంది. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, పగ కలహాన్ని పెంచుతుంది, కానీ ప్రేమ దేవుని శాంతిని తీసుకొస్తుంది. ఈ వాగ్దానం మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియా పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈరోజు నీ వాగ్దానం ద్వారా మాతో మాట్లాడినందుకు నీకే ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా హృదయాలు ఉన్న పగను, మనసులో దాచుకున్న బాధను నీ ప్రేమతో శుభ్రం చేయు ప్రభా. మా చేతుల్లో ప్రతీకారం కాదు, మా హృదయాల్లో క్షమ ఉండేలా చేయము ప్రభా. యోసేపులాగా మమ్మల్ని మార్చుము, యేసయ్యలాగా ప్రేమించినట్టు మమ్మల్ని చేయము ప్రభా. పగ కాదు, ప్రేమే మా గుర్తింపు అవ్వాలని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.